హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా ఫ్రెండ్స్ మనం స్టోరీ చెప్పుకుని. ఇవాళ ఒక మంచి స్టోరీ చెప్పుకుందాం. ఈ స్టోరీ వచ్చేసి బుద్ధుడు తన శిష్యులకు చెప్పారు. స్టోరీ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన స్టోరీని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాంటి మంచి స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒకరోజు బుద్ధుడు తన శిష్యులతో సత్యవాక్ పరిపాలనము, అహింస అనేవి వజ్రపంజరములు. అవి ఉన్నవారికి దేని వలన ప్రమాదం ఉండదు. ఎలాంటి ఆపదలైనా కూడా ధర్మ ఆశ్రయంచే తొలగిపోతాయి. అందుకు నిదర్శనంగా ఈ కథ చెప్తాను అని కథ మొదలుపెట్టారు. ఒకానొకప్పుడు ఒక పట్టణంలో ఒక ఓడ నడిపేవాడు ఉండేవాడు. అతడు ఏ శాస్త్రాన్ని అభ్యసించినా దాన్ని తొందరగా అవగాహన చేసుకునేవాడు. అతను చాలా సూక్ష్మబుద్ధి కలవాడు. అతనికి జ్యోతిష్ శాస్త్రంలో బల పరీక్షలో మంచి అవగాహన ఉంది. వాతావరణంలో జరిగే మార్పులను బట్టి రాబోయే ప్రమాదాన్ని ముందే గుర్తించేవాడు. ఏ పని చేయడానికి ఏ సమయం యోగ్యమైనదో అతడికి తెలుసు. చేపలు, వాటి లక్షణములు, సముద్ర విశేషాలు, కొండలు మొదలైనవి నీటిలో ఉన్న వాటి లక్షణములు తెలుసుకుని జాగ్రత్తగా ఓడ నడుపుతూ ఉండేవాడు. ఎండకు గాలికి సహించి ఎన్నాళ్ళైనా సముద్ర ప్రయాణాలు చేసే విదేశములకు వర్తకులను తీసుకుని వెళ్ళేవాడు. అతని ఓడకు ఎప్పుడూ ప్రమాదం అనేదే లేదు. దానిపై ప్రయాణం చేసేవారు సురక్షితంగా ఇంటికి చేరేవారు. అందుచేత అతనికి సుపారుగు అనే పేరు వచ్చింది. అతడు ఆ ప్రాంతంలో ఉండడం వల్ల ఆ ప్రాంతానికి కూడా సుపారగ అనే పేరు వచ్చింది. ఒక్కొక్క మహాపురుషుడి వల్ల అతనున్న ప్రదేశానికి కూడా కీర్తి వస్తుంది. అతని పేరు వినని వర్తకులంటూ ఎవ్వరూ లేరు. ఎవరైనా దేశం దాటి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే ఖచ్చితంగా సుపారగునే సహాయం కోరేవారు. ఇలా కొంతకాలం గడిచింది. కాలంతో పాటు అతని వయసు కూడా పెరిగింది. ఒకరోజు సువర్ణపురి నివాసులైన వర్తకులు భరకచ్చము అనే ప్రాంతానికి వెళ్ళవలసి వచ్చి ఇతని వద్దకు వచ్చారు. అయ్యా, మమ్ము నీవు భరకచ్చముకు తీసుకుని వెళ్ళాలి అని ప్రార్థించారు. అప్పుడు అతను, మీరు ప్రార్థించడం బాగానే ఉంది, కానీ నాకు ముసలితనం వచ్చింది. పూర్వంలాగా జ్ఞాపక శక్తి లేవు. కన్నులు చెవులు నా స్వాధీనంలో లేవు. నా కోసం నేనే శ్రమించలేకపోతున్నాను. అలాంటప్పుడు మీకు ఓడని ఎలా నడపగలను? అసలు నడపగలనో లేదో, నాకు ఓపిక లేదు బాబు అన్నాడు. అతను అలా అనేసరికి వారి మనసు నీరుగారిపోయింది. ఎంతో గంపెడంత ఆశతో వచ్చిన వారికి ఆ మాటలు వినగానే చాలా బాధ వేసింది. అతని మాటలకు వాళ్ళకు ఏం చేయాలో అర్థం కాక ఆలోచనలో పడ్డారు. కొంతసేపటికి తేరుకొని, మహాత్మా, మీ శరీర అవస్థ మాకు తెలుసు. మీరేమీ శ్రమ పడక్కర్లేదు. మీరు రావడమే మాకు అదృష్టం. మీరు మా వెంట ఉంటే మాకు ఏ ఆటంకమూ రాదు. మేము ఎంతో ధైర్యంగా వెళ్ళి వస్తాము. దయచేసి మాతో రండి అని ఎంతో బతిమలాడారు. వాళ్ళని ఇంకా బ్రతిమలాడించుకోవడం ఇష్టం లేక సుపారుగు వాళ్ళతో బయలుదేరడానికి అనుమతి ఇస్తాడు. అతని మాటలకు వాళ్ళెంతో సంతోషించారు. ఒక మంచి ముహూర్తాన బయలుదేరారు. వాళ్ళ అదృష్టం వశాత్తు ఓడగాలి కూడా వాళ్ళకు అనుకూలంగా ఉంది.
పెద్ద ఎత్తున అలలు రావడం, ఆ అలలపైకి చేపలు, వాటిని తినడానికి తిమింగలములతో ఆ మహాసముద్రం చాలా భీకరంగా ఉంది. కెరటముల బయ పంక్తులలో బయలుదేరు నొరగతో తెల్లని పూలమాలికగా ఉంది. నౌక ఆ మహాసముద్రం నుండి మరొక సముద్రానికి చేరింది. అప్పటికి సాయంకాలం అయ్యింది. వాళ్ళకి ఏ మూల చూసినా నీరే కనిపిస్తుంది. సూర్యుడు అస్తమిస్తున్నాడా లేదా ఉదయిస్తున్నాడా అన్నంతగా వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. సూర్యకిరణాలు నీటి మీద పడుతున్నందువల్ల ఆకాశం అంతా నీటిలోకి ప్రవేశించినట్లంతగా నీరంతా నీలంగా మారిపోయింది. అలాంటి సముద్రంను ఎప్పుడూ చూడనంత వల్ల వాళ్ళకి ఎంతో భయమేసింది. దాన్ని తగినట్లు సముద్రంలో వాళ్ళకి ఉత్పాత లక్షణాలు కనిపించాయి. కెరటంలో పాయలుగా చీలి భయంకర ధ్వని చేసింది. పెనుగాలు వేస్తుంది. పెద్ద పెద్ద సుడిగుండాలు బయలుదేరాయి. అంతలో నలుమూలల నుండి పెద్ద పెద్ద కారు మేఘాలు కాలసర్పముల వలె వచ్చి సూర్యుణ్ణి ఆక్రమించాయి. వాటి మెరుపులు కన్నులను మిరుమిట్లు గొలుపుతున్నాయి. చీకటి ఆకాశం ఆవరించింది. ఆ గాలికి ఓడ కంపించసాగింది. దాన్ని ఏ మూలకు ఎలా తిప్పాలో వారికి అర్థం కావట్లేదు. అందరూ ప్రాణములు అరచేతిలో పట్టుకుని కూర్చున్నారు. గజగజ వణుకుతూ భగవత్ ప్రార్థనలు చేయసాగారు. అప్పుడు సుపారడుగుడు, ఇటు ఉత్పాతాలు సముద్రంలో తరచుగా కనిపిస్తూనే ఉంటాయి. దానికి మీరు భయపడొద్దు. మనం ఇప్పుడు సముద్రంలోనే ఉన్నాము. మనం ఏదైనా దీవిని చేరాలంటే కొన్నాళ్ళు పడుతుంది అని ఓడల వారికి ధైర్యం చెప్పాడు. వారు అతని మాటలకు కొంత ధైర్యాన్ని తెచ్చుకున్నారు. ఇలా కొన్నాళ్ళు ప్రయాణం చేసిన తర్వాత ఆ ఓడ మరొక సముద్రానికి చేరింది. అందులో పెద్ద పెద్ద కవచాలను ధరించినట్లు కాంతులను వెదజల్లుతున్న పురుషుల ఆకృతులు కనిపించాయి. ఆ ఓడలోని వారు వాటిని చూసి చాలా భయపడ్డారు. అవేంటి అని సుపారదుని అడిగారు. అప్పుడు సుపారదుడు, ఆ కనిపించేవి ఒక రకపు చేపలు, అంతేగాని రాక్షసులు నీటి మనుషులు కాదు. ఇది కురుమాలి అనే ఒక సముద్రము. ఇంకా ఈ లోపలకు ఓడు ఓడపోతే ప్రమాదం వస్తుంది. అందుకే ఇక్కడి నుంచి మరొక త్రోవకు వెళ్దాము అని తనకు తెలిసిన రీతిలో ఓడను తిప్పాడు. అలా వెళ్తుండగా ఆ ఓడ మరొక సముద్రాన్ని చేరింది. అక్కడ నీరంతా తెల్లగా ఉంది. వెన్నెలంతా కలిసి పోగేసినట్లు ఆ సముద్రం చూసి జనాలంతా దీని పేరేంటి అని అడిగారు. దానికి సుబారగు ఇలా సమాధానమిచ్చాడు. దీన్ని పాల సముద్రం అంటారు, దదిమాలి అని అంటారు. ఈ సరిహద్దు దాటి మనం లోనికి పోకూడదు, మరొక దారిని పోవాలి అని గాలి కనువుగా తెరచాపలెత్తి ఓడను సురక్షితమైన మార్గాన్ని నడిపాడు. తర్వాత ఓడ మరొక సముద్ర ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ నీరు బంగారు రంగులో ఉన్నాయి. దూరం నుంచి చూడగా నది అంతా ఒకే మంటగా మండుతున్నట్లు కనబడింది. అందులో జన జనాలాశ్చర్యంతో దీని పేరేంటి అని అడిగారు. దీని పేరు అగ్నిమాలి, ఇందులో బంగారం దొరుకుతుంది, అందుచేత నీరు ఆ రంగులో ఉన్నది అని చెప్పాడు. తర్వాత ఆ ఓడ మరొక సముద్ర ప్రాంతానికి చేరింది. అక్కడ నీరంతా పచ్చగడ్డి వలె ఆకుపచ్చని రంగులో కనిపిస్తుంది. ఇదేమిటి అని వాళ్ళు అడగగా, ఇది కురుమాలి అను సముద్రం, దీనిలో ప్రవేశిస్తే మనకు చాలా ప్రమాదం వస్తుంది.
ఈ సముద్రం లోపల మరకత మణులు ఉంటాయి, అందువల్ల దీనికి ఇంత కాంతి వస్తుంది అని ఓడను సరైన త్రోవకు నడిపాడు. అంతటా మరొక సముద్రం చేరింది ఆ ఓడ. అది కలువల వలె ఎరుపు రంగుతో ప్రకాశిస్తుంది. జనులు ఇదేమిటి అని అడగగా, దీని పేరు నలమాలి, మనం ఇప్పటికీ చాలా దూరం వచ్చాము, మీరందరూ ధైర్యంగా ఉండండి, ఇక్కడ గాలి అనుకూలమైంది కాదు అని హెచ్చరించాడు. అసలే సముద్రం మధ్యలో ఉన్న ఆ ప్రజలకు అతని మాటలు మరింత భయం కలిగించాయి. ఇంతలో సాయంత్రం అయ్యింది, కానీ చీకటి మాత్రం రాలేదు. దానికి కారణం ఏమిటి అని అడగగా, ఇక్కడ దగ్గరలో ఉన్న మహాసముద్రంలో పెద్ద పెద్ద మంటలు మండుతున్నాయి. ఆ మంటల ఎరుపు చాలా దూరం కనిపిస్తుంది. ఓడలోని వారందరూ అది చూసి తాము ఆ మంటల్లో పడిపోతామేమో అని భయపడ్డారు. సుపారుగుని ఇది ఎందుకు ఇలా ఉంది అని అడిగారు. దానికి సుపారుగు ఆలోచించి, అయ్యో, మనం చాలా ప్రమాద పరిస్థితిలో ఉన్నాము. ఇది బడబాముఖం అనే మహాసముద్రం. దీనిలోనికి వెళ్తే ఓడ ఇంక మరలా వెనక్కి తిరిగి రాదు. అందువల్ల ఎలా రక్షించుకుంటామో ఆ భారం మీదే అని అన్నాడు. అని అతను అలా అనడంతో, నీవే చేయలేనిది మేమేం చేయగలము అని ప్రాణాలపై ఆశ వదులుకున్నారు. అందులో కొంతమంది ఏడవడం ప్రారంభించారు. కొందరు జపాలు చేస్తున్నారు, కొందరు దేవి స్తోత్రం చేశారు. మిగిలిన వారు వారు ధైర్యం తెచ్చుకుని వాళ్ళ పక్కనున్న వారికి ధైర్యం చెప్తూ ఉన్నారు. కొందరు సుపారుగుని వద్దకు వెళ్ళి, నీకు చేతకానిది ఏదీ లేదు, మమ్మల్ని ఎలాగో అలా ఈ ఆపత్ సముద్రం నుండి ఒడ్డుకు చేర్చు అని కాళ్ళు కడుపు పట్టుకున్నారు. అతి దీనంగా మొరపెట్టుకున్నారు అతనిని. అప్పుడు సుపారగునికి మిక్కిలి జాలి వేసింది. వాళ్ళకు ధైర్యం చెప్పి, దీనికి ప్రతీకారం నేను చేస్తాను, భయపడవద్దు అని పై మీది కండువాన్ని మొలకు చుట్టుకుని ఒక మోకాలు నేల మీద కాంచి, రెండవ మోకాలు వంచి పాదాలు నేలపై మోపి, ఓ దేవతలారా, నేను నా ఆత్మజ్ఞానం కలవాడిని, సర్వ విషయాల ఎరిగిన వాడిని, ఏ ప్రాణిని హింసించలేదు. నా ఈ సత్యవాక్యముతో నా పుణ్యబలం వలన ఈ బడబాముఖములో పడకుండా మా ఓడ సురక్షితంగా గట్టుకు చేరాలి అని ప్రార్థించాడు. అతడి సత్యప్రతిజ్ఞను దేవతలు విన్నారు. గాలి అనుకూలంగా మారింది. ఓడ సురక్షితంగా మంచి మార్గం పట్టింది. అప్పుడు దానిలోని వారందరూ సత్య, దయ, అహింసాదులు వజ్ర పంజరముల వంటివని తెలుసుకుని చాలా సంతోషించారు. వాళ్ళు కూడా జీవితమంతా సుపారగుని వలె ధర్మం ఆచరించాలి అని దీక్షను పూనుకున్నారు. ఆ తర్వాత సుపారగుడు, మనం చూసిన సముద్రాల నుండి ఇసుకను తీసుకువెళ్తే మనకు చాలా లాభం కలుగుతుంది అని వారిని ప్రోత్సహించాడు. ఓడను ఒకవైపుకు నడిపారు. అక్కడ సముద్ర మధ్యలో వారికి దిబ్బలు కనిపించాయి. అక్కడ ఇసుకను పట్టినంత వరకు ఓడలో పోసుకున్నారు. ఓడ మరోనాటికి బరకచ్చ తీరం చేరింది. వారందరూ ఇసుకను తీయుటకై చూడగా ఆ అంతయు రత్నాలు, వైడూర్యాలు, బంగారంతో నిండి ఉంది. అది చూసి వారు కళ్ళను వారే నమ్మలేకపోయారు. సుపారగునితో ప్రయాణం చేసినందువల్ల వాళ్ళకి ఇలాంటి లాభం కలిగిందని ఎంతో సంతోషంతో అతనిని పూజించారు. వజ్రవైడూర్యాలను అమ్మడం వల్ల వాళ్ళకి ఎంతో లాభం కలిసి వచ్చింది. దీని అంతటికీ సుపారకు కారణం అని తెలుసుకుని చాలా ఆనందించారు. అక్కడ వాళ్ళు వెళ్ళిన పని ముగించుకున్న తర్వాత తిరిగి తమ దేశానికి సుఖంగా చేరుకున్నారు అని చెప్పి బుద్ధుడు ఇలా అన్నాడు. కావున ప్రతి మనిషి ధర్మాన్ని ఆచరించాలి. అదే కష్ట సమయాలందు మనసు మనుషులకు రక్షించు వజ్రపంజరం అవుతుంది. ధనం గాని బలం గాని తన రక్షింపదు అని బోధించాడు. శిష్యులు అది విని ధర్మాచరణ ప్రచారణ పరాయణులు అయ్యారు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ చూసారు కదా. మనం ఏదైనా పని చేసుకునే ముందు దైవం మీద నమ్మకం ఉంచాలి. ఆ తర్వాత మన మీద మనకు నమ్మకం ఉండాలి. అంతేకాకుండా సత్యం, అహింస అనే మంచి రెండు గుణాలు ఉంటే కనుక మనం దేనినైనా సాధించగలం అని చెప్పి బుద్ధుడు మనకి ఈ కథ ద్వారా తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.